ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అత్యంత పవిత్రమైన ప్రదేశాలలో తిరుమల ఒకటి. ఆ వెంకన్న నిజంగానే ఉన్నాడని అనడానికి ఈ ఒక్క సాక్ష్యం చాలు. 1964 సంవత్సరంలో ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. వెంకటేశ్వర స్వామి శక్తివంతమైన మహిమలు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మొత్తాన్ని పూర్తిగా వినండి. మీ కుటుంబానికి వెంకన్న ఆశీర్వాదాలు లభిస్తాయి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఓం గోవిందాయ నమః అని కామెంట్ చేయండి. కర్ణాటక రాష్ట్రంలోని ఒక చిన్న గ్రామంలో నాగరాజు అనే వ్యక్తి ఉండేవాడు. ప్రతినిత్యం వెంకటేశ్వర స్వామిని పూజిస్తూ ఉంటాడు. అయితే ఒకానొక రోజు నాగరాజుకు వచ్చిన ఒక కల తన జీవితాన్నే మార్చేసింది. 1964 సంవత్సరంలో రాత్రి సమయంలో నాగరాజు కలలో వెంకటేశ్వర స్వామి ప్రత్యక్షమై 108 కాసులతో నాకు కాసుల హారాన్ని సమర్పిస్తావా అని నాగరాజుని వెంకటేశ్వర స్వామి అడిగారట. ఈ కలను నాగరాజు పెద్దగా పట్టించుకోలేదు. మరుసటి రోజు ఉదయం ఎవరో గుర్తు తెలియని భక్తులు నాగరాజు ఇంటికి వచ్చి తిరుపతి ప్రసాదాన్నిచ్చి వెళ్లారు. అప్పుడు సడన్గా నాగరాజుకి వెంకటేశ్వర స్వామి కల గుర్తుకు వచ్చింది. నాగరాజు ఒక మధ్యతరగతి వ్యక్తి. స్వామివారికి కాసుల హారాన్ని ఎలా సమర్పించాలో అర్థం కాలేదు. 108 కాసులు కాదు కదా, కనీసం ఒక్క కాసు కూడా చేయించలేని శక్తి నాగరాజుది. ఇదంతా నావల్ల కాదని నాగరాజు వదిలేశాడు. అదే రోజు రాత్రి నాగరాజు కలలో మళ్లీ స్వామివారు దర్శనమిచ్చి తన కోరికను మరోసారి గుర్తుచేసి ఈ విషయాన్ని గట్టిగా నీ మనసుకు తీసుకో అని వెంకటేశ్వర స్వామి నాగరాజుకి చెప్పాడట. సరే, బంగారం కాకపోయినా రాగి కాసుల హారం చేయించి మధ్యలో వెండి కాసులు పెడదామని కుటుంబమంతా నిర్ణయించుకున్నారు. అదే రోజు రాత్రి మళ్లీ నాగరాజు కలలోకి శ్రీవారి ప్రత్యక్షమై నాకు బంగారు కాసుల హారమే కావాలని గట్టిగా కోరాడు. 108 కాసుల హారం ఎలా చేయించాలో నాగరాజుకి అర్థం కావట్లేదు. చివరికి ఆ వెంకటేశ్వర స్వామే దారి చూపిస్తాడని కుటుంబమంతా నిర్ణయించుకున్నారు. ఇక ఆ రోజు నుండి ఆ కుటుంబమంతా ఒక పూట భోజనం మానేసి ఆ డబ్బును దాస్తూ స్వామివారికి హారాన్ని చేయించాలని అనుకున్నారు. ఆ రోజు నుండి ఆ కుటుంబంలో ఉన్న చిన్న పిల్లల నుండి వృద్ధుల వరకు ఒక పూట ఉపవాసం ఉండడంతో ఆ కూడబెట్టిన డబ్బులతో 2 కాసులు చేయించారు. ఇంకా 106 కాసులను చేయించాలి. నాగరాజు కుటుంబం అంతా ప్రతిరోజు స్వామివారిని పూజిస్తూ ఉపవాసాలు చేస్తూ ఉన్నారు. ఇక అప్పటినుండి నాగరాజు కుటుంబంలో మార్పులు మొదలయ్యాయి. నాగరాజు తమ్ముడికి ఒక పెద్ద ఉద్యోగం వచ్చింది. వ్యవసాయంలో పంటలు బాగా పండాయి. నాగరాజు ఆర్థిక పరిస్థితి మెరుగుపడింది. స్వామివారికి కాసుల హారం చేయించాలని సుమారు 16 సంవత్సరాల పాటు కుటుంబమంతా ఒక పూట భోజనాలు చేసి స్వామివారికి 108 కాసుల హారాన్ని చేయించారు.
శ్రీవారికి కానుక సమర్పించే సమయం దగ్గర పడింది. అదే సమయంలో నాగరాజు కలలోకి స్వామివారు ప్రత్యక్షమై, కుటుంబమంతా నా దర్శనానికి వచ్చి నా ముడుపు చెల్లించుకోండి అని స్వామివారు చెప్పారు. స్వామివారి హుండీలో నాగరాజు కుటుంబం అంతా కాసుల హారాన్ని సమర్పించారు. ఇక అప్పటినుండి క్రమక్రమంగా నాగరాజు ఆర్థిక పరిస్థితి మెరుగుపడి గొప్ప ధనవంతుడయ్యాడు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.